హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కొంచెం లేట్గా పెడుతున్నానండి, ఎందుకంటే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడానికి కుదరలేదనమాట. గొంతు బాగాలేదండి, వాయిస్ కూడా సరిగా లేదు, అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఈ వీడియో వచ్చేసి డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటిదండి. ఇంటి పని మొత్తం కూడా కంప్లీట్ అయ్యింది. ఇంటి పనికి సంబంధించి ఇది లాస్ట్ వీడియో అనమాట. ఇక్కడేమో చెల్లికైతే ఆకలేస్తుంది, భోంచేసేద్దాం రండి అనేసి అన్నది. డబ్బాలు అయితే సర్దేశాక తిందాం కదా ఆగన్నాము. దానికైతే ఆకలేసేసి ఇంకా పక్కనే బుర్రగుంజులు ఉంటే అవైతే కొట్టుకు తింటుందన్నమాట. మాకు ఈ శీతాకాలం వచ్చిందంటే మా పల్లెటూరులో ఏంటంటే ఈ బుర్రగుంజులు అలాగే తేగలు ఫేమస్ అండి. ఇవి కూడా ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ఉన్న కిరాణా సరుకులన్నీ కూడా ఒక డబ్బాలు అయితే వేసుకుని లోపలికైతే పట్టుకెళ్ళి సర్దేసుకుంటున్నానండి. కిరాణా సామాను అయితే ఏమీ తెచ్చుకోలేదు, పండగ దగ్గర చేసి అయితే తెచ్చుకుందాం కదా, ఇంకా పండగకి ఇంట్లో అన్నీ ఉన్నట్టుంటాయి అనేసి అయితే ఆగిపోయాము. ప్రస్తుతానికైతే ఇవి సరిపోతాయండి. నేనైతే ఇంట్లోకి మూడు నెలలకు సరిపడా కిరాణా సరుకులు అయితే తెచ్చేసుకుంటానండి. అలా అయితేనే కదా మనం పనికి వెళ్ళి కష్టపడ్డ డబ్బులన్నీ కూడా కనిపిస్తాయి. అలా కాకుండా పద్దాక కూడా షాపులకి అయితే వెళ్ళామంటే ఇంకా అలా ఖర్చు అయిపోతాయి. నాకు ఇంట్లోకి అన్నీ ఉన్నప్పుడే డబ్బులు కనిపిస్తాయండి, అందుకనేసి నేను అన్నీ ఒకసారి తెచ్చుకుని పెట్టుకుంటాను అనమాట. ఈ వీడియో వచ్చేసి ముప్పై తారీఖు తీసిందండి. ఇది వచ్చేసి ముప్పై ఒకటిది అనమాట. రెండు కలిపేసి అయితే పెట్టేశాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే లేచానండి, ఐదింటికే లేచాను. ఇంటి పని అంతా కూడా అయిపోయింది కదండి. ఇల్లంతా కూడా ఒకసారి కడిగేసుకుని అలాగే దుప్పట్లు కూడా ఉతికేసుకుందాం కదా అనుకున్నాను. ఇక్కడ ఈ సామాను వచ్చేసి ఇంట్లో సర్దినప్పుడు పనికిరానివన్నీ కూడా తీసేసి బయట అయితే పెట్టేశానండి. ఇవి వచ్చేసి ఇనుప సామాను అలాగే ప్లాస్టిక్ సామాను కొనేవాళ్ళు వస్తారనమాట. వాళ్ళకైతే ఇచ్చేద్దాం కదా అనేసి, మనకు డబ్బులు కావాలితే డబ్బులు, లేదా ముగ్గు కావాలితే ముగ్గు అయితే వేస్తారనమాట. నేనైతే ముగ్గు అయితే వేయించుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి గిన్నెలన్నీ కూడా బయట అయితే పెట్టేసాను, దుప్పట్లు కూడా నానబెట్టేసానండి. లోపల నుంచి అన్నీ కూడా శుభ్రంగా తుడిచేసుకున్నాను. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, అలాగే మా ఆయన అయితే పనికి వెళ్ళిపోయాడు. వెళ్తా వెళ్తా ఇంకా ఈ బొంత అలాగే ఆ రగ్గు కూడా ఉతికేసి వెళ్ళాడండి, నేనైతే ఎత్తలేను అనేసి. ఇంకా లాస్ట్లో వంటగది కూడా శుభ్రం చేసేసుకున్నాను అనమాట. వంటగదిలో అయితే ఏమీ అవసరమయ్యే ఉండవండి, శుభ్రంగా దులిపేసి అలాగే పిల్లల బొమ్మలు అవసరమైన ఇలాంటివి తీసాను, కానీ అన్నీ కూడా బయట పారేసాను అనమాట. ఇందులో వచ్చేసి ముగ్గురాళ్ళు అలాగే ముగ్గు ఉంటాయండి, అంతకు మించి ఏముండవు. అలాగే వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు అయితే ఉంటాయి.
ఇంక ఈ పని అంతా అయ్యాక కూడా ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళారండి. ఇంకా వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళి పనులు చేసుకోవాలి కదా, అందుకనేసి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక కూడా నాకు అసలు ఇల్లంతా కూడా ఏమీ లేనట్టు అనిపించింది అనమాట. అసలు ఏమీ తోయలేదు. నలుగురు ఉంటే నలుగురు నాలుగు పనులు చేసుకునే వాళ్ళం. సరదాగా ఏవో కబుర్లు చెప్పుకుంటూ అలా సరదాగా ఉండేదన్నమాట. ఒకసారి వాళ్ళు వెళ్ళిపోగానే ఇల్లంతా కూడా ఏమీ లేనట్టు అనిపించింది. ఇక్కడైతే గిన్నెలన్నీ కూడా బయట పెట్టేసి తోముదామనేసి అయితే వచ్చానండి. ఇంక ఈరోజు అయితే గిన్నెలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏంటంటే నైట్ పప్పు అయితే నానబెట్టాను అనమాట టిఫిన్కి. ఇంక రాత్రి గ్రైండర్ కట్టి ఏమీ తోమలేదు. రాత్రి పడుకునేటప్పటికి పదకొండు అయితే అయిపోయింది. ఇంక పొద్దుటైతే తోముకుందాంలే కదా అనేసి అయితే పక్కన పెట్టేశాను అనమాట. జనవరి ఫస్ట్ కల్లా పని అయిపోవాలనుకున్నానండి. అలాగే ఇంటి పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. అమ్మ వాళ్ళు ఉండడం వల్ల, హెల్ప్ చేయడం వల్ల త్వరగా అయిపోయిందండి. ఈరోజు పొద్దున్న నుంచి ఒక్క క్షణం కూడా తీరిక లేదండి. పొద్దుట టిఫిన్ చేసి మొదలు పెట్టాను. ఇంక మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు. భోజనం చేసామంటే కొంతసేపు కూర్చోవాలి. అందులోన భోజనం చేసిన తర్వాత కొద్దిగా బద్ధకంగా అనిపిస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఇంక పని అయితే ఆగిద్ది అనేసి ఇంక భోజనం చేయలేదు. నాకేంటంటే పని ఏమన్నా మొదలు పెట్టానంటే ఇంక మధ్యలో ఆపడానికి ఇష్టపడనండి. ఆ పని మొత్తం కంప్లీట్ అయిపోవాలి. అలా అయితేనే పని నాకు ముందుకు సాగినట్టు అనిపిస్తుంది అనమాట. ఈ గదులు కడుక్కోవడం, అలాగే దుప్పట్లు ఉతుక్కోవడం ఇవన్నీ కూడా ఒక రోజు పెట్టుకోవాలనుకోలేదండి. జాయిగా నెమ్మదిగా చేసుకుందాంలే ఒక్కో రోజు అనేసి అనుకున్నాను. కాకపోతే ఏంటంటే కొత్త సంవత్సరం పూట మళ్ళీ ఎందుకు ఇల్లంతా కూడా శుభ్రం అయిపోయింది కదా చేసేసుకుందామని అయితే మొదలుపెట్టాను అనమాట. గుమ్మాలన్నీ కూడా కడిగేసుకుని దుప్పట్లు గట్టా అన్నీ ఉతికేసి మొత్తం కల్లాపు అయితే వేసేసుకుందాం కదా అనుకున్నాను. అందుకనేసేనండి ఈరోజు పొద్దుటే లేచాను. అలా అయితేనే ఇక్కడ గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నానండి. నాకు ఎక్కువగా గ్రైండర్తో ఎక్కువ పని పడుతుంది అనమాట. అంటే రాళ్ళు ఇరికిన పిండి వెళ్ళిపోయి దానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఈ బట్టలన్నీ వచ్చేసి నేను అమ్మ వాళ్ళు వెళ్ళిన కాంచి ఉతకడం మొదలుపెట్టానండి. మొన్న ఇంటి పని చేసిన రెండు రోజులు కూడా అసలు బట్టలు ఉతకలేదనమాట. ఆ బట్టలన్నీ నేను ఉతుక్కోవడం వల్ల ఈరోజు వచ్చేసి దుప్పట్లు అలాగే రాత్రి స్నానం చేసి విడిసిన బట్టలు మాత్రమే ఉన్నాయి. ఏ రోజు విడిచిన బట్టలు ఆ రోజే ఉతికేసుకుంటానండి నేనైతే. రెండు రోజులకోసారి మూడు రోజులకోసారి అంటే బట్టలు అయితే ఎక్కువైపోతాయి. అందులోనూ పిల్లలు ఉన్న ఇంట్లో అయితే అలా చెప్పనవసరమే లేదు.
ఈ దుప్పట్లన్నీ కూడా అసలు తెల్లవారుజామున ఉతికేయాలండి. కరెక్ట్గా ఉతుకుదాం కదా అనేసి సబ్బు పెట్టేలోపు మా ఆయనకైతే పనికి టైం అవుతుంది, టిఫిన్ చేసి క్యారేజ్ పెట్టాలి. ఈరోజు పని వచ్చేసి మా ఊర్లో కాదండి, వేరే ఊరికైతే వెళ్ళాలంట. అందుకనేసి కంగారు పడ్డారు. ఇంక ఈ పని అయితే పక్కన పెట్టేసి ముందు వంట పని అయితే పూర్తి చేశాను. అప్పుడే ఉతికేస్తే ఈ పాటికి సగం అయితే ఆరిపోదును. అలాగనేసి పనికి వెళ్ళే వాళ్ళకి ఏమీ పెట్టకుండా పరకడుపున అయితే పంపలేం కదండి. ఇంటి దగ్గర కడుపు నిండా తినేసి వెళ్తేనే అక్కడ వాళ్ళు పని చేయగలుగుతారు. ఈరోజైతే ఇంకా తెల్లవారుజామున వెళ్ళాలన్నమాట పనికి. అందులోనూ మా పల్లెటూర్లకి ఏంటంటే వెలుగు వచ్చేదాకా కూడా హోటల్ తీయరండి, లేకపోతే హోటల్లోనే టిఫిన్ చేసేసేవాడు. అందులోనూ కూడా ఇవాళ పని వచ్చేసి ఊర్లో కాదంటండి, అంటే ఊరు లోపలికి కాదంట, ఊరు బయట అంట. ఇంకా అక్కడ హోటల్లో కూడా ఏమి ఉండవంట. దానివల్ల వచ్చేసి కొంచెం కంగారు అయ్యింది. నైటే టిఫిన్కి పిండి కలిపి పెట్టుకోవడం నాకు మంచిదయిందండి. చట్నీ కూడా ఏంటంటే మార్నింగ్ లేవగానే చేసేదాన్ని. అలాంటిది నిన్న ఇంకా కొబ్బరికాయలు ఇంట్లో ఉండడంతో కొబ్బరికాయలు అయితే కొట్టి కొబ్బరి చట్నీ అయితే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దానివల్ల ఏంటంటే పొద్దుట కొద్దిగా హడావిడి లేకుండా అయ్యిందనమాట. లేకపోతే ఇంకా కంగారు అవుదును, తన పనికి లేట్ అవుదును, ఇంటి దగ్గర నా పనికి కూడా లేట్ అవుదును. ఒకసారి కలిసి వస్తే అన్నీ కలిసి వస్తాయి, లేకపోతే లేదు. ఇంట్లో పని ఎక్కువగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడానండి టిఫిన్ కానివ్వండి, కూరలు కానివ్వండి, త్వరగా అయిపోయేవి చూసుకోవాలన్నమాట. అప్పుడే మనం పెట్టుకున్న పని అంతా కూడా ముందుకు సాగుతుంది. లేదంటే వంటగదిలోనే ఎక్కువసేపు టైం పట్టేస్తుంది అనమాట. అందులోనూ ఇప్పుడు శీతాకాలం కదండి, టైం అయితే ఎక్కువగా ఉండదు, ఇట్టే చీకటి పడిపోతుంది, ఎండ కూడా ఎక్కువగా ఉండదు. ఇప్పుడు ఇక్కడ నేను నానబెట్టినవన్నీ కూడా బ్లాంకెట్సేనండి, రగ్గుల టైప్లో ఉంటాయి కదా అవన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆరుతాయో లేదో కూడా తెలీదు, అది కొంచెం భయంగా ఉండింది. దీంట్లో ఒక్కటారినా చాలు, సాయంత్రం చలి నుంచి అయితే తప్పించుకున్నట్టే. ఎందుకంటే మాకు ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుందండి, చుట్టూ రొయ్యలు చెరువులు అలాగే పొలాలు కదా. దానివల్ల దుప్పట్లు ఉన్నా సరే ఇవి ఉన్నంత వెచ్చగా ఉండవన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలన్నీ కూడా ఉతికేసానండి. కొద్దిగా కంఫర్ట్ అయితే పెట్టి మొత్తానికి అయితే బట్టలు అయితే ఆరేసేసాను. అందులోనూ ఇవాళ నాకు తగ్గట్టే ఎండ అయితే ఎక్కువ లేదండి, మబ్బు మబ్బులుగా అయితే ఉన్నది. ఇంక ఇక్కడ వచ్చేసి లోపల నుంచి అంతా కూడా కడుక్కుని అయితే వచ్చేసాను. ఎక్కువ టైం కూడా కడగడానికే పట్టిందనమాట నాకు. అలాగే లోపల నుంచి కడిగేసి కల్లాపు కూడా చల్లేసాను. ఈ కల్లాపు ఇప్పుడు చెమ్మగా ఉన్నా కానీ రేపు మార్నింగ్ కల్లా నీట్గా అయిపోతుందండి వాకిలంతా కూడా. కల్లాపేసి ముగ్గు పెట్టిన వాకిలి అందమే వేరు.
ఇల్లు కడిగేటప్పుడు అలాగే కల్లాపు చల్లేటప్పుడు కూడా వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఎందుకంటే సెల్కి అయితే ఛార్జింగ్ లేదనమాట, ఛార్జింగ్లో పెట్టేశాను. ఇంకా నేనైతే ఇప్పుడు కూడా గుమ్మాలు కడిగేసి స్నానం చేసే వస్తానండి లోపలికి. ఇంకా స్నానం చేయకుండా అయితే లోపలికి రాను. ఇంకా అందుకనేసి వీడియో షూట్ చేయలేదనమాట. పని అంతా కూడా అయిపోయాక నేను కూడా ఫ్రెష్ అయ్యి అయితే వచ్చాను. నేను ఈ పని ఇంట్లో పని అంతా కూడా చేసుకునే టైంకి ఉతికిన బట్టలు అయితే సగం ఆరినాయి. ఇంకా అవి కూడా మడత పెట్టేద్దాం కదా అనేసి అయితే ఇక్కడ మంచం అయితే వేసానండి. బట్టలన్నీ కూడా తెచ్చి లోపల మడుస్తున్నాను. ఆరిన బట్టలు వెంటనే తీసుకుని మడత పెట్టేసి ఎక్కడెక్కడ శుభ్రంగా సర్దేసుకుంటాను. అలా సర్దుకుంటే ఇల్లంతా కూడా నీట్గా ఉంటుంది అనమాట, గత్తర అయితే ఉండదు. అందులోనూ పిల్లలు ఉన్న ఇంట్లో ఏంటంటే పద్దాక లాగుతూనే ఉంటారు. ఇక్కడ ఈ హాల్లో మెస్ కటింగ్లు అయితే ఎక్కిచ్చేసాను. ప్రస్తుతానికి లోపల పని అయిపోతే మాత్రం బయట ఇంకా చాలా ఎక్కువ పని ఉందండి. అంటే బయట ఇంకా వాకిలంతా కూడా కడగాలి, అదంతా శుభ్రం చేయాలి. ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత మార్నింగ్ తోమిన గిన్నెలు ఉంటే అవన్నీ కూడా సర్దేసుకున్నానండి. సర్దేసుకున్నాక ఇక్కడ సోఫాలో అయితే మామూలుగా దుప్పటైతే ఉంటే అదైతే వేసేసాను. దీని మీద క్లాత్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా అవైతే పిల్లలు తొక్కేస్తున్నారు కదా అనేసి తీసేసాను. అందులోన రెండు చిన్న సోఫాలకి కూడా క్లాత్ అయితే వేయించాలి. అప్పుడు పండక్కి దీనికి కొన్ని మార్పులు అయితే చేశాను. అవన్నీ కూడా పండక్కి అయితే వేద్దామనేసి పక్కన అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి బయట అయితే శుభ్రం చేస్తున్నాడండి. మొన్న ములగ చెట్టు, కొబ్బరి ఆకులు ఇవన్నీ కూడా కొట్టేశారనమాట. అవన్నీ కూడా ఎండేదాకా ఉంటాయనేసి అలా పక్కన పెట్టేశాము. ఇదంతా కూడా గడ్డంతా పెరిగిపోయింది, రోడ్డు పైకి అయితే వచ్చేసింది. ఇంకా పండగ దగ్గర చేసి ఇదంతా కూడా శుభ్రం చేద్దామనేసి ఆగిపోయాము. మధ్యాహ్నం నుంచి పనిలో నుంచి వచ్చేసి ఇంక ఈ పని అయితే మొదలుపెట్టాడు. అదంతా కూడా అలా చేతితో లాగుతుంటే దాని కింద ఏమన్నా ఉంటాయనేసి నాకు అసలు భయం వేసింది. ఆల్రెడీ ఇక్కడ ఒకసారి నాకు పెద్ద షాక్ ఎదురైందండి. పై ప్రాణాలు పైకి పోయాయి అనమాట. అప్పుడు మార్నింగ్ లేవగానే బయట తుడుతుంటేనే జస్ట్ ఒక్క అడుగు దూరంలో ఉందన్నమాట తాచుపాము. అది ఆల్రెడీ ఎవరో బండి ఎక్కిచ్చేసారండి. అది వచ్చేసి గడ్డిలో కంటూ వచ్చేసింది. నేనైతే ఇంక తొడ్డము చూసుకున్నాను కానీ ముందు ఇలా చూసుకోలేదు. సడన్గా ఇలా చూసే టైంకి అయితే పడగిప్పేసింది. టయానికి తను ఉన్న వల్ల సరిపోయింది, లేకపోతే నా పై ప్రాణాలు పైకి పోదునమాట అలా. అందుకనేసి పద్దాకా చెప్తున్నాను, వెంటనే చేయి పెట్టుకో, కర్ర పెట్టుకుని మొత్తానికి లాగనేసి.
అందులోనూ ఇక్కడ మనం ఎంత గడ్డి లాగి ఎంత శుభ్రం చేసినా ఏంటంటే అదంతా కూడా కాలువ గట్టండి. ఇంక మనం లాగే కొద్ది గడ్డి వస్తూనే ఉంటుంది. అలాగనేసి వదిలేయలేము. ఇంటి పక్క వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, అవన్నీ వాళ్ళు అయితే ఇటుకలు అయితే పెట్టుకున్నారు. వాళ్ళు ఏంటంటే ఇటుకలు తీసేసుకున్న తర్వాత మొక్కలు అవి కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా పక్కకు పెట్టేస్తున్నారు అనమాట. దాంట్లో ఇంకా పాములు అవి వస్తాయనేమో నాకు భయం. ఇందులో ఇంతకు ముందు అయితే ఇక్కడ అయితే మొక్కలు వేసేదాన్నండి. ఇంకా అవి కొంచెం ఎదుగుతున్నాయి అన్నప్పటికీ ఇంటి ముందు రెండు కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, వాళ్ళు అయితే కొబ్బరి ఆకులు అలాగే కాయలు తీసినప్పుడు ఏంటంటే చెట్ల మీద అయితే పడిపోతున్నాయి. కొంచెం కొంచెం ఎదిగి అలాగే ఎరిగిపోతుంటే నా మనసు ఏమో ఒప్పుకోవట్లేదు. అందుకనేసి ఇంక ఈసారి అయితే మొక్కలు అయితే ఏమి వేయకుండా వదిలేసాను. సగం రోడ్డు మొత్తం ఈ గడ్డితోనే కప్పడిపోయిందండి. ఇంక ఇటుకల మీద అయితే చూసారు కదా ఎంత అలా పాకేసినాయి ఈ పొదలన్నీ కూడా. ఆ ఇటుకల్లో ఏముంటాయో ఏంటనేసి నాకు భయం వేస్తుంది. ఈ పని ఇలా ఉంటే మళ్ళీ ఈలోపు ఇంటికైతే చుట్టాలు వచ్చారండి. మళ్ళీ వాళ్ళతో ఒక అరగంట సేపు అయితే సరిపోయింది. ఇంకా మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ పని మొదలు పెట్టాము. ఇంక ఇదంతా వచ్చేసి ఒక పోగు కింద అయితే వేసేస్తున్నాడు అనమాట. మొత్తం ఇదంతా కూడా శుభ్రంగా ఎండిపోయిన తర్వాత ఏంటంటే అంటించేస్తాను. అప్పుడు మొత్తం ఇంటి ముందు శుభ్రంగా శుభ్రంగా అయితే అయిపోయింది. ఈ పని చేస్తుండగానే పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. ఇంక వాళ్ళు రాగానే వాళ్ళకైతే పొయ్యి అంటించి వేడి నీళ్ళు పెట్టేశాను. వాళ్ళకి స్నానం చేయించేసి అలాగే ట్యూషన్కి పంపించేసాను. ఇంక ఇదంతా కూడా తిని ఇలా చేస్తుండగానే నేను మొత్తం ఊడ్చుకుని వచ్చి వచ్చేసాను. కొంచెం గడ్డి అయితే ఉండింది, ఆ గడ్డి అంతా కూడా లాగేసి శుభ్రంగా ఊడ్చేసానండి. ఇంక ఇక్కడ మా ఇల్లు అయితే కడగడం కూడా మొదలు పెట్టేశారు చూసారా, న్యూ ఇయర్ హడావుడి అనమాట. ఇంక తనైతే నీళ్ళు తెచ్చేసి రోడ్డు అంతా కూడా తడిపేస్తున్నాడండి. ఈరోజు మాత్రం చాలా హెల్ప్ చేశాడనమాట. నిజంగా లేకపోతే నా పని అయిపోయేది. ఇంకొక పక్క నుంచి నీళ్ళు అయితే తెచ్చి రోడ్డు అంతా కూడా తడిపేస్తుంటే ఇంకా పనిలో పని అయిపోయింది కదా అనేసి నేను కూడా కడగడం మొదలు పెట్టేశానండి. ఎలాగైతే రోడ్డు అంతా కూడా శుభ్రంగా కడిగేసాను. కడిగేసి వంట అయితే చేసేసాను. ఇంక భోజనం చేసేసి నైట్ ఇంక ముగ్గులు పెట్టడం మొదలు పెట్టాము. ఈ ముగ్గులన్నీ కూడా అయ్యేలోపు టైం అయితే మూడున్నర అండి. మెయిన్ ఇక్కడే వచ్చిందండి నాకు ప్రాబ్లం. మూడింటి వరకు ముగ్గులు పెట్టడం వల్ల మొత్తం మంచు పట్టేసి తలకంతా కూడా రంపు పట్టేసింది. అది ఇప్పటికీ కూడా తగ్గలేదు. అసలు ఎప్పుడు ముగ్గులు పెట్టుకున్నా మా ఆయన కూడా ఉండేవాడండి. కానీ ఈసారి ఎందుకో నీరసంగా ఉందమ్మా అనేసి కొంతసేపు అయితే ఉండి ఇంక లోపలికి అయితే వెళ్ళిపోయాడు. ఇప్పుడు కూడా ఈ టైం వరకు కూడా పెట్టలేదండి. పన్నెండున్నరకే పన్నెండు పన్నెండున్నర కల్లా అయిపోయేది ముగ్గులు పెట్టడం. ఈసారి కొంచెం లేట్ అయ్యింది.
ఈ రెండు వేల ఇరవై ఐదు ఏదో కష్ట సుఖాలతో అలా గడిచిపోయిందండి. అలాగే రెండు వేల ఇరవై ఆరు కూడా బాగుండాలి. అలాగే మీ అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అసలు నేనేదో ఎక్స్పెక్ట్ చేశానండి, కానీ ఈసారి ఏదో అయ్యింది. నేను అనుకున్నంత మంచిగా అయితే ఏం లేదనిపించింది. అంతేనండి, ఏదైనా మన తలరాతను బట్టి పోతుంది, సంవత్సరానికి ఏముంది అనేసి అర్థమైంది. అసలు ఈ ముగ్గులన్నీ పెట్టాక పొద్దుట వెలుగు వచ్చేటప్పటికి ఉంటాయా ఎగిరిపోతాయా అనుకున్నానండి, కానీ పర్లేదు ఈసారి అయితే బాగానే ఉన్నాయి. ఇంకైతే మార్నింగ్ అయితే అవగానే అసలు ఎలా ఉన్నాయి ఏంటనేసి బయటకు వచ్చి చూసేసరికి ఫుల్గా మంచు అయితే పట్టేసింది. కొత్త సంవత్సరంలో మొదటి రోజు మాకు మంచుతో welcome చెప్పినట్టుందనమాట. చూసారు కదండి, అసలు ఎంత మంచు అంటే అంత మంచు పట్టింది. బయటకు వచ్చి చూస్తే మనుషులు కూడా కనిపించలేదన్నమాట, అంత మంచు పట్టింది. అసలు ముగ్గు పోయి ఉంటుందేమో అనుకున్నాను, కానీ బాగానే ఉంది. అక్కడక్కడ కొంచెం కొంచెం తొక్కేశారు, అయినా పర్లేదండి. ఫుల్గా మంచు పట్టేసి అసలు మామూలుగా లేదనమాట బయట అంతా కూడా. ఈ న్యూ ఇయర్కి మా ముగ్గులు మీకు ఎలా కనిపించినాయో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్.